America అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రధానంగా అక్రమ వలసదారుల విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నారు. దీంతో అమెరికా చరిత్రలోనే అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్ జరుగుతోంది. అక్రమంగా దేశంలోకి ప్రవేశించిన వారిని బలవంతంగా అమెరికా నుంచి తరలిస్తున్నారు. ఇందులో భారతీయులు కూడా భారీగానే ఉన్నారు. భారతీయ అక్రమ వలసదారులతో కూడిన విమానం భారత్కు బయలుదేరింది. ఈ విషయాన్ని అమెరికా అధికారులే ప్రకటించారు. అమెరికా వాయుసేనకు చెందిన సి సెవెంటీన్ విమానంలో వీరిని తరలించారు. ఇందులో రెండు వందల ఐదు మంది ఇండియన్స్ ఉన్నారు. ఈ విమానం కాసేపటి క్రితమే బయలుదేరింది. అది భారత్కు చేరుకోవడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుంది. అధ్యక్ష ఎన్నికల సమయంలోనే అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతానని ట్రంప్ పదే పదే చెప్పారు. అయితే ఇది కేవలం ఎన్నికల స్టంట్ అని అందరూ అనుకున్నారే తప్ప నిజంగా ట్రంప్ ఇంత కఠినంగా ఉంటారని ఎవ్వరూ అంచనా వేయలేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అంశంపైనే ఆయన దృష్టి పెట్టారు. అక్రమ వలసదారుల గుర్తింపు, తరలింపు ప్రక్రియను వేగవంతం చేశారు. జనవరి ఇరవైన బాధ్యతలు చేపట్టిన వెంటనే ఫస్ట్ ఐదు వందల ముప్పై ఎనిమిది మంది అరెస్టు చేసి ఆయా దేశాలకు పంపారు. అలాగే ఎలిపాస్, టెక్సాస్, కాలిఫోర్నియాలో ఉన్న మరో ఐదు వేల మందిని పంపడానికి రంగం సిద్ధమైంది. ఇప్పటికే గటమేలా, పెరు, హుడురస్లకు యుఎస్ విమానంలో పలువురిని తరలించింది. అయితే ఈ ప్రక్రియ కోసం అమెరికా గట్టిగానే ఖర్చు చేస్తోంది. గత వారం గటమేలకు తరలించిన ఒక్కో వ్యక్తి కోసం సుమారు నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు డాలర్ను ఖర్చు చేసింది. అమెరికాలో భారతీయ అక్రమ వలసదారుల జాబితా భారీగానే ఉంది. సరైన ధృవపత్రాలు లేకుండా అమెరికాలో భారత్కు చెందిన ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది ఉన్నారని అంచనా. వీరిలో పద్దెనిమిది వేల మందిని స్వదేశానికి తరలించేందుకు అమెరికా లిస్ట్ రెడీ చేసుకుంది. మెక్సికో తర్వాతి స్థానంలో భారతీయులే ఎక్కువ మంది అమెరికాలో అక్రమంగా ఉంటున్నారు.